పుల్మనరీఫైబ్రోసిస్ లేదా యూజువల్ ఇంటర్స్టిషియల్ న్యూమోనైటిస్, ఈ జబ్బు వచ్చిన వాళ్ళల్లో ట్రీట్మెంట్ ఏది ఇవ్వచ్చు అనేది తెలుసుకుందాం. అయితే ప్రపంచమంతా కూడాను ఈ జబ్బు గురించిన రీసెర్చ్ బాగా జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి రెండు డ్రగ్స్ మాత్రమే ఈ జబ్బు గురించి అవైలబుల్గా ఉన్నాయి. పిర్ఫెనిడోన్ అని, నింటెడానిబ్ అనేది. ఈ రెండు మాత్రలు పేషెంట్ కండిషన్ను బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళు తట్టుకునే దాన్ని బట్టి కూడా ఈ రెండు డ్రగ్స్లో ఒకటి కానీ రెండు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే పుల్మనరీఫైబ్రోసిస్ ఉన్న వాళ్ళల్లో రాను రాను ఆక్సిజన్ బాగా తక్కువ అవుతుంది కాబట్టి ఆక్సిజన్ అనేది ప్రధానమైన మందు. ఆక్సిజన్ని కూడా ఒక డ్రగ్ మాదిరిగానే చూడాలి. పుల్మనరీఫైబ్రోసిస్లో ఆక్సిజన్ అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. సాచురేషన్ SpO2 అనేది మనం చెక్ చేస్తూ ఉన్నట్లయితే SpO2 room ఎయిర్లో 92% కంటే తగ్గిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళల్లో లంగ్స్ సరిగా పనిచేయటం లేదు కాబట్టే ఆక్సిజన్ అనేది అడిషనల్గా ఇవ్వాల్సి ఉంటుంది. ఆక్సిజన్ సిలిండర్స్ కానీ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కానీ వీటి గురించి వాడుకోవచ్చు. ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ అనేది ఈ మధ్య బాగా ఫ్రీగా అవైలబుల్గా ఉన్నాయి. కరెంట్ ఉంటే చాలు, ఆ మెషినే మనకు ఆక్సిజన్ సప్లై చేస్తూ ఉంటుంది కాబట్టి 24 గంటలు కూడాను ఆక్సిజన్ మనం తీసుకోవచ్చు. అదేవిధంగా పోర్టబుల్ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కూడా వచ్చాయి కాబట్టి అవి కూడా మన ప్రయాణాల్లో కానీ లేదా ఫంక్షన్స్లో కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కంటిన్యూస్గా ఆక్సిజన్ అవసరమైనప్పుడు ఆ ఆక్సిజన్ను వాడుకోవాల్సి ఉంటుంది. ఇడియోపతిక్ పుల్మనరీ ఫైబ్రోసిస్లో ఆక్సిజను అలాగే పిర్ఫెనిడోన్, నింటెడానిబ్ ఈ మందులు కాకుండా పర్మనెంట్ ట్రీట్మెంట్ కావాలి అని అంటే లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటే మార్గం. లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రస్తుతం భారతదేశంలో అనేక సెంటర్స్లో వచ్చాయి. చాలా బాగా ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. మంచి సక్సెస్ రేట్ కూడా ఉంటుంది. కాకపోతే పేషెంట్స్ తమకు నచ్చిన సెంటర్ని కాంటాక్ట్ చేయటం, పల్మనాలజిస్టు లేదా కార్డియోథొరాసిక్ సర్జన్ని కాంటాక్ట్ చేసి వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉంటుంది, సక్సెస్ ఎలా ఉంటుంది అని డిస్కస్ చేసి ఒక గట్టి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.